ప్రశంసలన్నీ పొగడ్తలన్నీ సర్వలోకాల సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు, అన్ని రకాల పూజలకు ఏకైక అర్హుడైన అల్లాహ్ సుబ్హానహు వ తఆలాకు మాత్రమే శోభిస్తాయి. అల్లాహ్ యొక్క కారుణ్యం ప్రవక్తలందరి మీద వర్షించుగాక. ముఖ్యంగా అంతిమ ప్రవక్త, విశ్వ ప్రవక్తల నాయకుడు, కారుణ్యమూర్తి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంపై, వారి కుటుంబీకులపై, వారి అనుచరులపై వర్షించుగాక. ఆమీన్. గౌరవనీయులైన ధార్మిక పండితులు, పెద్దలు మరియు అభిమాన సోదరులారా, ఇంతకు ముందు జరిగిన జుమా ప్రసంగంలో ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రకు సంబంధించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి బాల్యం గురించి విన్నాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మక్కా నగరంలో జన్మించారు. తండ్రి పేరు అబ్దుల్లా, తల్లి పేరు ఆమినా. ఆయన జన్మించిన సంవత్సరము ఏనుగుల సంఘటన జరిగిన సంవత్సరము అని అక్కడ ప్రచారం చెంది ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించక మునపే తండ్రి అబ్దుల్లా గారు మరణించారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మించిన తరువాత బనీ సాద్ తెగకు చెందిన హలీమా అనే ఒక మహిళ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని పాలు త్రాపి పెంచారు, పోషించారు. 4 సంవత్సరాల వరకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆవిడ వద్దే పెరిగారు. 4 సంవత్సరాల వయసులో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దూత జిబ్రీల్ అలైహిస్సలాం వారిని పంపించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి హృదయాన్ని శుభ్రపరిచాడు. షక్కే సదర్ అనే సంఘటన మనం విని ఉన్నాము. ఆ తర్వాత అభిమాన సోదరులారా, 6 సంవత్సరాల వయసులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి తల్లి ఆమినా మరణించారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని తాత అబ్దుల్ ముత్తలిబ్ వారు పోషించారు. 9 సంవత్సరాల వయసుకు చేరుకునేసరికి తాత అబ్దుల్ ముత్తలిబ్ కూడా మరణించారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పోషణ బాధ్యత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి పినతండ్రి చిన్నాన్న అబూ తాలిబ్ వారు తీసుకున్నారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు 12 సంవత్సరాలకు చేరేసరికి పినతండ్రి అబూ తాలిబ్ వారితో కలిసి సిరియా దేశానికి వ్యాపారం కోసం వెళుతూ ఉంటే మార్గ మధ్యలో బుస్రా అనే ప్రదేశంలో ఒక క్రైస్తవ సన్యాసి పండితుడు బహీరా అనే ఒక అతను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దూరం నుంచి గమనించి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని దగ్గర నుంచి పరిశీలించి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి వారి పినతండ్రి చిన్నాన్నకు ఏమన్నారంటే, ఇతను పెద్దయ్యాక రహ్మతుల్లిల్ ఆలమీన్, సర్వలోకాలకు కారుణ్యమూర్తి అవుతాడు. ఇతని లక్షణాల గురించి మన గ్రంథం బైబిల్లో, ఇంజీల్లో ప్రస్తావించబడి ఉంది. కాబట్టి ఇతను పెరిగి పెద్దయ్యాక ప్రవక్త అవుతాడు. ఇతన్ని మీరు సిరియాకు తీసుకువెళ్ళవద్దు, ఇతని ప్రాణానికి ప్రమాదం ఉంటుంది అని చెప్పినప్పుడు పినతండ్రి ముహమ్మద్ వారిని అక్కడి నుంచే కొంతమందితో పాటు మక్కాకు పంపించేశారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క బాల్యం గురించి కొన్ని ముఖ్యమైన విషయాలు ఇంతకు ముందు గతించిన జుమా ప్రసంగంలో మనం విని ఉన్నాం. ఇక రండి అభిమాన సోదరులారా, ఈ జుమా ప్రసంగంలో మనం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి చరిత్రకు సంబంధించిన ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యవ్వనం గురించి ఇన్షాల్లా మనం తెలుసుకుందాం. అభిమాన సోదరులారా, రోజులు గడిచాయి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు 15 సంవత్సరాలు దాటిపోయింది. అంటే 15 మరియు 20 సంవత్సరాల మధ్య వయసులో ఉన్నప్పుడు మక్కాలో ఒక సంఘటన జరిగింది. అదేమిటంటే, జుబైర్ తెగకు చెందిన ఒక వ్యక్తి సామాను అమ్ముకోవటానికి వర్తక సామాగ్రి తీసుకుని మక్కాకు వచ్చాడు. మక్కాకు వచ్చిన తర్వాత మక్కాలో అమ్మటానికి ప్రయత్నం చేస్తూ ఉంటే ఆస్ బిన్ వాయిల్ అనే ఒక మక్కావాసి ఆ వ్యక్తి వద్ద నుండి సామాను కొన్నాడు. కొని సొమ్ము డబ్బు చెల్లించలేదు. డబ్బు చెల్లించమని అతను అడిగితే, చెల్లించను, ఏం చేసుకుంటావో చేసుకో అని చెప్పి అతను బెదిరించాడు. అలాంటప్పుడు అతను, నా సొమ్ము తీసుకొని నాకు డబ్బు ఇవ్వట్లేదు, నాకు సహాయం చేయండి అని కొంతమందిని వెళ్ళి సహాయం కోరితే ఎవరూ అతనికి సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అప్పుడు అతను ఏం చేశాడంటే, మక్కా దగ్గరలోనే ఉన్న ఒక కొండ పర్వతం మీద ఎక్కి అక్కడ పైన నిలబడి బిగ్గరగా కొన్ని పలుకులు పలికాడు. దాని సారాంశం ఏమిటంటే, నేను ఏదో జీవన ఉపాధి కోసము మక్కాకి వస్తే నన్ను ఇక్కడ ముంచేశారు, నా సామాగ్రి మొత్తం లాక్కున్నారు, పీక్కున్నారు, నాకు సొమ్ము చెల్లించట్లేదు, నేను నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను అన్నట్టుగా అతను కొన్ని పద్యాలు వాక్యాలు పలికాడు. అది విన్న తర్వాత ఖురైష్కు చెందిన కొన్ని తెగల వారందరూ ఒక చోట ప్రోగయ్యారు. ఒక చోట ప్రోగయ్యి వారు ఏమని నిర్ధారించారంటే, మనమంతా కలిసి ఈ రోజు నుండి మక్కాలో ఎవరికైనా దౌర్జన్యం జరిగితే అతను మక్కా వాసి అయినా సరే, లేదా మక్కాకు వేరే చోట నుంచి వచ్చిన వాడైనా సరే, మక్కాలో ఎవరి మీద దౌర్జన్యం జరగనివ్వము. మక్కాలో ఎవరి మీదైనా దౌర్జన్యం జరిగితే అతనికి సపోర్ట్ చేస్తాము, అతని హక్కు అతనికి ఇప్పిస్తాము, పదండి లేచి అని చెప్పి అక్కడి నుంచి అందరూ కలిసి ఆ ఆస్ బిన్ వాయిల్ అనే వ్యక్తి వద్దకు వెళ్ళి, ఏమయ్యా నువ్వు అతని సామాను తీసుకుని సొమ్ము చెల్లించట్లేదు, ఎందుకు అలా చేయడం తగదు, అతని సామాను ఇతనికి ఇచ్చేయి, లేదంటే సొమ్ము చెల్లించు అని అతని సొమ్ము అతనికి చెల్లించేశారు. అభిమాన సోదరులారా, దీన్ని చరిత్రలో హల్ఫుల్ ఫుదూల్ అని చెబుతూ ఉంటారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ కొంతమంది ఎవరైతే ఒక కమిటీగా ఏర్పడి మక్కాలో ఎవరి మీద దౌర్జన్యం జరగనివ్వము, ఎవరికైనా హక్కు ఇప్పిస్తాము అని ఏర్పడ్డారు కదా, అందులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా పాల్గొన్నారు. ప్రవక్త పదవి లభించిన తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఈ సంఘటన గురించి ప్రస్తావిస్తూ ఏమని చెప్పేవారంటే, నాకు ప్రవక్త పదవి లభించక ముందు మక్కాలో నేను ఒక సమూహంలో కలిశాను, అది నాకు చాలా ఇష్టమైనది. ప్రవక్త పదవి లభించిన తర్వాత కూడా అలాంటి ఏదైనా సమూహం ఏర్పడినట్లయితే తప్పనిసరిగా నేను అందులో పాలు పంచుకునేవాడిని అని చెప్పేవారు. అయితే అభిమాన సోదరులారా, ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు 20 సంవత్సరాలు దాటింది. 20 సంవత్సరాలు దాటిన తరువాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఒక నిర్ణయానికి వచ్చారు. ఇప్పటి వరకు నేను మా పినతండ్రి అబు తాలిబ్ వద్ద ఉంటున్నాను, నా పోషణ బాధ్యతలన్నీ అతనే తీరుస్తున్నారు. అయితే ఇక నేను యవ్వనానికి వచ్చేసాను, నా పోషణ బాధ్యత భారము నా పినతండ్రి మీద పడకూడదు, నేను స్వయంగా ఏదైనా కష్టపడి సంపాదించాలి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ రోజుల్లో మక్కాలో ఉంటున్న వ్యక్తుల మేకలను కాశారు, మేకల కాపరి పని చేశారు. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించే కాకుండా మిగతా ప్రవక్తల గురించి కూడా ధార్మిక పండితులు తెలియజేసిన ఒక విషయం ఏమిటంటే, ప్రతి ప్రవక్త మేకలు కాశారట. అలా ఎందుకు చేశారంటే, అల్లా సుబ్హానహు వ తఆలా వారి జీవితంలో మేకల కాపరి పని ఎందుకు ఉంచాడంటే, అలా చేస్తే హృదయాలు మెత్తబడతాయట.
ఇది ధార్మిక పండితులు తెలియజేసిన విషయము. సరే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం 20 సంవత్సరాల వయసు దాటిన తర్వాత మక్కా వాసుల మేకలను కాశారు, మేకల కాపరి పని చేశారు. ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు 25 సంవత్సరాలకు చేరింది. 25 సంవత్సరాలకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు చేరినప్పుడు మక్కాలో ఒక ధనవంతురాలు మహిళ ఉండేది. ఆవిడ పేరు ఖతీజా రజియల్లాహు తఆలా అన్హా. ఆవిడ వద్ద చాలా సొమ్ము ఉండేది. ప్రజలు ఆవిడ వద్ద నుండి సొమ్ము తీసుకుని వెళ్ళి వ్యాపారం చేసేవారు, వచ్చిన లాభంలో పంచుకునేవారు. ఆ విషయం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి కూడా తెలిసింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు కూడా ఖదీజా వద్దకు వెళ్ళి సామాను తీసుకుని, సొమ్ము తీసుకుని సిరియా దేశానికి వ్యాపారం కోసము 25 సంవత్సరాల వయసులో బయలుదేరారు. అయితే ఖదీజా రజియల్లాహు అన్హా ఆవిడ వద్ద ఉన్న ఒక బానిస మైసరా, అతన్ని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెనుక పంపించారు. నువ్వు వెళ్ళి చూడు, మొదటిసారి నేను ఇతనికి సొమ్ము ఇస్తున్నాను, ఈ వ్యక్తి స్వభావం ఎలాంటిదో గమనించు అని బాధ్యత ఇచ్చారు. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సిరియాకు వెళుతూ ఉంటే ఖదీజా బానిస మైసరా కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వెంట సిరియాకు వెళ్ళారు. సిరియాకు వెళ్ళిన తర్వాత అక్కడ వ్యాపారం జరిగింది. వ్యాపారం చేస్తున్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఎంత నిజాయితీగా వ్యాపారం చేస్తున్నారు, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఇదంతా అతను బాగా పరిశీలించి గమనించాడు. ఆ తర్వాత ప్రయాణం ముగిసింది, మక్కాకు తిరిగి వచ్చేశారు. ఇతర వ్యక్తుల కంటే ఎక్కువగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు లాభం తీసుకుని వచ్చారు. సరే, లాభం పంచుకున్న తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇంటికి వెళ్ళిపోయారు. ఇక్కడ ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా మైసరా అనే బానిసను ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి గురించి ప్రశ్నించారు. నీవు ఈ వ్యాపారం చేయడానికి వెళ్ళావు కదా, ఈ వ్యాపారంలో మొహమ్మద్ గురించి నువ్వు ఏమి చూశావో, ఆయన ఎలాంటి స్వభావం కలిగిన వ్యక్తి అని ప్రశ్నించినప్పుడు మైసరా చాలా బాగా పొగిడాడు. ఎంతగా పొగిడారంటే, ఇలాంటి వ్యక్తిని, ఇలాంటి నిజాయితీ పరుడిని నేను నా జీవితంలో పూర్తి మక్కలో ఎక్కడా చూడలేదు అన్నాడు. ఆయన చేతులు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అదేం శుభం పెట్టాడో తెలియదు కానీ ఆయన కొనుక్కోవటానికి వచ్చిన వారికి ఎక్కువ ఎక్కువగా తూంచి ఇచ్చేవాడు, కానీ సామాను మాత్రం అలాగే మిగిలిపోయేది. ఎవరికి కూడా అబద్ధం మాట్లాడేవాడు కాదు, ఎవరికి కూడా ద్రోహం చేసే వ్యక్తి కాదు. ఎక్కువగా తూంచి ఇచ్చినా కానీ సొమ్ము మాత్రం అయిపోయేది కాదు. అలాంటి శుభం నేను ఆయన చేతిలో చూశాను అని మైసరా మొహమ్మద్ వారి గురించి ఖదీజా వారి వద్ద పొగిడినప్పుడు ఖదీజా రజియల్లాహు తఆలా అన్హాకు అప్పటికే వివాహం అయిపోయి భర్త మరణించి ఉన్నారు. ఒక విధవరాలుగా ఆవిడ జీవిస్తూ ఉన్నారు. అప్పుడు ఆవిడకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో వివాహం చేసుకోవటం ఉత్తమం అని అనిపించింది. వెంటనే ఆవిడ ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా ఆవిడకు ఒక స్నేహితురాలు ఉండేవారు. ఆవిడ పేరు నఫీసా. ఆ నఫీసా ద్వారా వివాహ సంబంధం గురించి మాట్లాడటానికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు పంపించారు. నఫీసా వెళ్ళి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారితో మాట్లాడితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు పినతండ్రి అయిన అబూ తాలిబ్తో చర్చించారు. ఆ తర్వాత పినతండ్రి మరియు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏకాభిప్రాయంతో ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా గారితో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వివాహం జరిగింది. అభిమాన సోదరులారా, 25 సంవత్సరాల వయసులో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా గారితో వివాహం చేసుకున్నారు. వివాహం జరిగిన తర్వాత దాంపత్య జీవితం సజావుగా సాగిపోతూ ఉంది. అల్హమ్దులిల్లా, అల్లా దయ వల్ల ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి అల్లా సుబ్హానహు వ తఆలా ఖదీజా ద్వారా ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు, మొత్తం 6 మంది సంతానాన్ని ప్రసాదించాడు. వారి పేర్లు కూడా వినండి. ముందుగా కుమారుడు పుట్టాడు, అతని పేరు ఖాసిం. ఆ తర్వాత కుమార్తె పుట్టింది, ఆవిడ పేరు జైనబ్. ఆ తర్వాత మళ్ళీ కుమార్తె పుట్టింది, ఆవిడ పేరు రుకయ్య. ఆ తర్వాత మళ్ళీ కుమార్తె పుట్టింది, ఆవిడ పేరు ఉమ్మె కుల్సుమ్. ఆ తర్వాత మళ్ళీ కుమార్తె పుట్టింది, ఆవిడ పేరు ఫాతిమా. చివరిలో కుమారుడు పుట్టాడు, అతని పేరు అబ్దుల్లా. ఈ విధంగా నలుగురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా ద్వారా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ప్రసాదించాడు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన మాట నేను చెప్పేసి ఇన్షాల్లా నా మాటను ముందుకు సాగిస్తాను. అదేమిటంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఇద్దరు కుమారులు, నలుగురు కుమార్తెలు పుట్టారు కదా. ఇద్దరు కుమారులు కూడా బాల్యంలోనే మరణించారు. ఇక మిగిలిన నలుగురు కుమార్తెలు అల్హమ్దులిల్లా వారు పెద్దవారయ్యారు. వారు అల్హమ్దులిల్లా వివాహాలు కూడా చేసుకున్నారు. వివాహాలు జరిగిన తర్వాత కుమార్తెలు, నలుగురు కుమార్తెల్లో ముగ్గురు కుమార్తెలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవితంలోనే మరణించేశారు. చివరి కుమార్తె చిన్న పాప ఫాతిమా రజియల్లాహు తఆలా అన్హా, ఆవిడ మాత్రము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మరణించిన తరువాత 6 నెలలకు మరణించారు. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి సంతానం గురించి మనం క్లుప్తంగా తెలుసుకోవాల్సిన విషయం.
అభిమాన సోదరులారా, సరే, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి వివాహం జరిగింది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి సంతానము అల్లా దయ వల్ల కలిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు 35 సంవత్సరాలకు చేరుకుంది. 35 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు మక్కాలో బీభత్సమైన వర్షం కురిసింది. బాగా వర్షం కురిసిన కారణంగా వరదలు వచ్చేసాయి. ఆ వరదల కారణంగా కాబా పుణ్యక్షేత్ర గోడల్లో పగుళ్ళు ఏర్పడిపోయాయి. ఇప్పుడు కూలిపోతాదో ఎప్పుడు కూలిపోతాదో తెలియదు భవనము అన్నట్టు మారిపోయింది భవనం. ఆ కాబా పుణ్యక్షేత్రాన్ని మక్కా వాసులు మళ్ళీ పునర్నిర్మించాలని నిర్ణయించారు. అయితే వాళ్ళు ఒక గొప్ప నిర్ణయం ఏమి తీసుకున్నారంటే, కాబతుల్లా పుణ్యక్షేత్రాన్ని పునర్నిర్మించాలి, కానీ ఇందులో కేవలం ధర్మసమ్మతమైన హలాల్ సంపద మాత్రమే ఖర్చు చేయాలి, అక్రమ సంపాదన, హరాం సంపాదన ఇందులో ఖర్చు పెట్టకూడదు అని నిర్ణయించారు. సరే, అలాగే హలాల్ సంపాదనతో కాబా పునర్నిర్మాణం పని ప్రారంభించారు. ఆ పని ప్రారంభించినప్పుడు బాకూమ్ అనే రోమ్ దేశానికి చెందిన ఒక నిపుణుడు మేస్త్రిగా, పర్యవేక్షకుడిగా పర్యవేక్షించాడు. సరే, కాబా మళ్ళీ పునర్నిర్మాణం జరుగుతూ ఉంది. గోడలు కొంత ఎత్తుకు లేచాయి. కొంత ఎత్తుకు గోడలు నిర్మించిన తర్వాత ఒక చోట హజరే అస్వద్, ఆకాశం నుంచి వచ్చిన ఒక రాయి ఉంది కదండి, ఆ హజరే అస్వద్ ప్రతిష్ఠించే సమయం వచ్చింది. ఆ హజరే అస్వద్ ప్రతిష్ఠించే సమయం వచ్చినప్పుడు మక్కాలో ఉన్న ప్రతి తెగకు సంబంధించిన వాళ్ళు, లేదండి ఈ రాయి నేను ప్రతిష్ఠిస్తాను, లేదండి ఈ రాయి నేను ప్రతిష్ఠిస్తాను అని చెప్పి గొడవ పడటం మొదలెట్టేశారు. చివరికి గొడవ ఎంతగా పెరిగిపోయిందంటే, నేను ఎందుకు వెనక్కి తగ్గాలి, నేనే ప్రతిష్ఠిస్తానంటే నేనే ప్రతిష్ఠిస్తాను, నేను ఎవరి మాట వినను, కావాలంటే కత్తి బయటికి తీస్తాను, ఎవరు వస్తాడో ముందుకు రండి చూద్దామని చెప్పి రక్తపాతము సృష్టించుకునే సమయం వచ్చేసింది. అంతలోనే ఒక వృద్ధ వ్యక్తి వచ్చి ఏం చెప్పాడంటే, వద్దండి, రక్తపాతాలు వద్దు, గొడవలు వద్దు, ఒక పని చేద్దాం, రేపు ఉదయాన్నే అందరికంటే ముందు ఈ పుణ్యక్షేత్రంలోకి ఎవరు వస్తారో అతన్ని పెద్ద మనిషిగా నియమించుకుందాం, అతను ఏ నిర్ణయం నిర్ణయిస్తాడో అతని నిర్ణయానికి కట్టుబడి ఉందాం అన్నారు. సరే, అలాగే కానీ అని అందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. మరుసటి రోజు అందరూ నేను ముందు వెళ్ళాలి, నేను ముందు వెళ్ళాలి అని ఒకరికి ఒకరు ప్రయత్నించుకుంటూ వచ్చి మక్కాలో చూస్తే అందరికంటే ముందు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు వచ్చి ఉన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారిని చూడగానే అందరి నోట ఒకే మాట వచ్చింది, ఓహో, ఈయన ముహమ్మద్, ఈయన అమీన్, సాదిక్, సత్యసంధుడు, నిజాయితీపరుడు, ఇతను ఏ నిర్ణయం చెప్పినా ఆ నిర్ణయానికి మనం కట్టుబడి ఉంటాము, మాకు సమ్మతమే అని చెప్పారు.
కావాలనుకుంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం నాకు పెద్ద మనిషిని చేశారు కాబట్టి ఇక నాకు పూర్తి అధికారం ఉంది అని ఆ రాయి ఎత్తుకుని వెళ్ళి ఆయనే ప్రతిష్ఠించగలరు, ఆయనకు అధికారం ఇచ్చేశారు. కానీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అలా చేయలేదు. ఆయన ఏం చేశారో తెలుసా? ఒక దుప్పటి పరిచారు. ఆ దుప్పటి పరిచి అందులో ఆ హజరే అస్వద్ రాయిని ఉంచారు. ఆ తర్వాత మక్కాలో ఉన్న ప్రతి తెగకు సంబంధించిన ఒక వ్యక్తిని, ప్రతి వంశం నుండి ఒక వ్యక్తిని పిలిచారు. అందరూ కలిసి ఆ దుప్పట పట్టుకొని ఆ రాయిని పైకి ఎత్తండి అని చెప్పారు. అందరూ కలిసి ఆ దుప్పటి పట్టుకుని రాయిని పైకి ఎత్తగా గోడ దగ్గరికి వచ్చిన తరువాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ రాయిని దుప్పటిలో నుంచి గోడలో ఉంచేశారు. ఆ విధంగా ఆ సమస్య సద్దుమణిగింది. అందరూ సంతోషించారు. నేను కూడా రాయి ఎత్తాను, నేను కూడా రాయి ఎత్తాను, నేను కూడా రాయి ఎత్తాను అని అందరూ సంతోషించారు. ఆ విధంగా గొడవ సద్దుమణిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలాంటి నిర్ణయం అక్కడ ఉంచారు. ఆ తర్వాత అభిమాన సోదరులారా, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు పెరుగుతూ పోయింది. 40 సంవత్సరాలకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు సమీపించింది. 40 సంవత్సరాలకు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు సమీపించినప్పుడు కొన్ని సూచనలు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా చూపించడం ప్రారంభించేశాడు. ఆ సూచనలు ఏమిటంటే, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు 40 సంవత్సరాలకు సమీపించినప్పుడు రాత్రిపూట కల చూసేవారు. ఉదయాన్నే ఆ కల ఆయన రాత్రి కలలో ఎలా చూశారో అలాగే జరిగేది. అంటే కలలు సాకారం జరుగుతున్నాయి. రాత్రి చూసిన కల స్వప్నము ఉదయం అలాగే జరుగుతూ ఉంది. ఇలాంటి కొన్ని ఉదాహరణలు జరిగాయి. ఆ తర్వాత మక్కా వాసులు ఆ రోజుల్లో చేసే చేష్టలు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి నచ్చేవి కావు. వాళ్ళు నగ్నంగా తిరిగేవారు, తాగి తందనాలాడేవారు, గెంతులేసేవారు, జూదం ఆడేవారు. ఇలా చాలా అసభ్యకరమైన విషయాలు మక్కా వాసులు ఆ రోజుల్లో చేసేవారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఆ విషయాలు అంటే పట్టవు. కాబట్టి ఆయన ఏం చేశారంటే ఏకాంతంలో గడపాలని నిర్ణయించుకున్నారు. ఏకాంతంలో గడపటానికి ఆయన ఏం చేసేవారంటే ఇంటి నుండి సత్తుక ఆట అంటారండి, ఒక పిండి, ఆ పిండి తీసుకొని నీళ్లు తీసుకుని జబలే నూర్ అని ఒక పర్వతం ఉంది. ఆ పర్వతంలో ఒక గుహ ఉంది. ఆ గుహ పేరు గారే హిరా, హిరా గుహ. ఆ గుహలోకి వెళ్ళి కూర్చుండిపోయేవారు, ధ్యానంలో ఉండిపోయేవారు. ఒక్కొక్కసారి చాలా రోజుల వరకు తిరిగి ఇంటికి వచ్చేవారు కాదు. తీసుకుని వెళ్ళిన పిండి, తీసుకుని వెళ్ళిన నీళ్లు అయిపోయేవి. ఖదీజా రజియల్లాహు తఆలా అన్హా ఏమి ముహమ్మద్ వారు ఇంకా రాలేదు ఇంటికి అని నీళ్లు మరియు ఆహారం తీసుకుని వెళ్ళి ఇచ్చి వచ్చేవారు.
అలా ఏకాంతంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం హిరా గుహలో గడపటం ప్రారంభించారు. అయితే అభిమాన సోదరులారా, 40 సంవత్సరాలు పూర్తయ్యాయి. 40 సంవత్సరాల వయసు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి జరిగింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయసు 40 సంవత్సరాలకు చేరుకున్నప్పుడు రమజాను మాసం చివరి దశకం, రంజాను మాసం చివరి దశకం సోమవారం రోజున రాత్రిపూట అల్లా సుబ్హానహు వ తఆలా దూతను పంపించాడు. అప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వద్దకు దైవ దూత దైవ వాక్యాలు తీసుకుని వచ్చారు. ఇక నుంచి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క దైవ దౌత్యపు ప్రయాణము మొదలవుతుంది. అంటే దూత అల్లా వాక్యాలు తీసుకొని గుహలోకి, హిరా గుహలోకి వచ్చినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి వయస్సు 40 సంవత్సరాలు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి ఇన్షాల్లా. ఆ తర్వాత ఏమి జరిగింది? దూత వచ్చి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారికి ఏమన్నారు, ఏం బాధ్యత ఇచ్చాడు, ఆ తర్వాత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ బాధ్యత నిర్వర్తించారా లేదా, ఆ విషయాలు ఇన్షాల్లా వచ్చే జుమా ప్రసంగాలలో మనం వినడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడితో నా మాటను ముగిస్తూ నేను అల్లాతో దువా చేస్తున్నాను. ఓ అల్లా, మనందరికీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి జీవిత చరిత్రను విని చదివి అర్థం చేసుకుని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి అడుగుజాడల్లో నడుచుకునే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లా మనందరికీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి విలువలను, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ఆచరణ పద్ధతులను తెలుసుకుని వారి అడుగుజాడుల్లో నడుచుకునే భాగ్యాన్ని అల్లా మనందరికీ ప్రసాదించుగాక. అఖూలు ఖౌలి హాజా అస్తగ్ఫిరుల్లాహ లీ వలకుం వలిసాయిరిల్ ముస్లిమీన ఫస్తగ్ఫిరూహు ఇన్నహు హువల్ గఫూరుర్ రహీమ్.